వీటిని అయితే ఏరే ప్రయత్నం చేద్దాం. ఇంకొకడైతే ఇదిగోండి చెట్టు పైన ఎక్కేసాడు. ఇదిగోనండి పైన కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్ అయితే కిందకున్నారు. ఇదిగోనండి చాలా బాగున్నాయి.
వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే రక్త ప్రసరణ మెరుగై చక్కగా రక్త ప్రసరణ అనేది మెరుగుపడుతుంది. అలాగే బీపీ మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు.
ఓకే,
అందరూ చూపించండి, అలాగా చూపించండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆ దేవుని దయ వల్ల మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము. అదేంటంటే మా గిరిజన ప్రాంతాల్లో సహజంగా లభించే నేరేడుపళ్ళు వీడియో చేద్దామని మేమైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆ మా గ్రామంలో పక్క అలాగే ఆ దారి పక్కన ఇది చూడండి పసుపు దొడ్డి. ఈ పసుపు దొడ్డి పక్కనే మాకైతే ఈ చెట్టు ఉంది. మరి వీడియో చేయాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వచ్చాము. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు నచ్చపోతే స్కిప్ చేయవచ్చు, నచ్చి తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము చూపించబోతున్నాం దాని గురించి. Let's go.
ఇదిగో ఫ్రెండ్స్ చెట్టు అయితే మరి ఇప్పుడు మేము ఎక్కే ప్రయత్నం చేస్తాం చూడండి.
పక్కన ఉంది యువ. మరి చెట్టు మనం ఎక్కగలమా?
ఎక్కుదాం, ఇది అలవాటే, చిన్న చెట్టే కదా.
సేస్ ఎక్కుతాడేమో అయితే. సేస్ అయితే చెట్టు ఎక్కుతాడులే, ఎందుకంటే మాకు అంతగా అవగాహన లేదు.
ఓకే,
దగ్గర సేస్ అయితే చెట్టు ఎక్కుతాడు, మాకైతే అంతగా చెట్టు ఎక్కడ అవగాహన లేదు, భయం కూడా.
లాగండి రాగండి రాగండి,
పిల్లలు ఆగండి ఒకసారి. చెట్టు ఎక్కుతున్నాడు సేస్ అయితే.
పైన చెల్లి ఇవ్వాలా
దగ్గరే
కట్ చేసే అసలు అయినా చాలు కదా.
ఇదిగోండి ఈ విధంగా అయితే మేము చెట్టు ఎక్కేసాం. కిందకైతే నేరేడుపళ్ళు కనిపించట్లేదు. ఇంకొద్దిగా
కాపు బాగా రాలేదు, అక్కడక్కడ లోపల వచ్చింది.
మీదకెక్కే ప్రయత్నం చేద్దాం.
అటుపక్క ఉన్నాయి.
పైన ఉంది, పైన ఎక్కాలి. ఇదిగోనండి ఇక్కడైతే చాలా చక్కగా మనకు కనిపిస్తున్నాయి, నల్లగా గుత్తులు గుత్తులుగా
అది
చాలా చక్కగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వీటిని అయితే ఏరే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి మాతో వచ్చినటువంటి కుర్రోడైతే ఆ చెట్టు ఎక్కేసి చక్కగా ఆ వాటిని సేకరించే ప్రయత్నం చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొకడైతే ఇదిగోండి చెట్టు పైన ఎక్కేసాడు. ఇదిగోనండి పైన కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మేము వాటిని అయితే ఏరే ప్రయత్నం చేస్తున్నాము. ఇదిగోండి చెట్టు అయితే చాలా పెద్దగానే ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, కొంచెం అందనంత దూరంలో ఉన్నాయి కొద్దిగా, వాటిని ఏరే ప్రయత్నం చేస్తున్నాం కానీ కొంచెం లాంగ్ అయింది. వాటిని అయితే అందుకోలేము అనుకుంటున్నాము. నేనైతే వాటిని ట్రై చేస్తాను ఫ్రెండ్స్, చూడండి ఏరే ప్రయత్నం చేస్తాను. ఇదిగోనండి, అయితే దగ్గర అందుకున్నాను, కొద్ది దగ్గర వచ్చాను. నేనైతే వాటిని ఏరుతాను. మా ఫ్రెండ్స్ అయితే కిందకున్నారు. ఇదిగోనండి చాలా బాగున్నాయి. ఇదిగోనండి ఇలాగున్నాయి. చెట్టు పైన ఎక్కేసింది సార్ అయితే చాలా దగ్గరగా ఉన్నాం. ఇదిగోనండి ఇప్పుడైతే చివరి కొమ్మల చివరిలో ఉన్నాయి ఇవి అయితే, వీటిని ఏరుతాం. Okay friends.
Friends, మేమైతే ఈ విధంగా సేకరించడం జరిగింది చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
సేస్ సేస్ బ్రదర్ వాళ్ళేమో చెట్టు పైన ఎక్కేసి ఈ విధంగా సేకరించారు పిల్లలతో పాటు. ఇగోండి ఫ్రెండ్స్, వీటినే నేరేడు పళ్ళు అంటారు వీటిని. ఇవి పండిందండి. ఇవి కాయలు అయితే ఈ విధంగా కనబడుతుంది చూడండి. ఇవి కాయలు, ఇవి పండ్లు అయితే ఇవి. వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే రక్త ప్రసరణ మెరుగై చక్కగా రక్త ప్రసరణ అనేది మెరుగుపడుతుంది. అలాగే బీపీ కూడా మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. వీటిని తిని ఎక్కువగా మా పూర్వీకులు ఇటువంటి బ్లడ్ ప్రెషర్ కి సంబంధించిన రోగాలకు ఇవే విరుగుడు అనమాట. చూడండి, చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. మరి మా గ్రామస్తులు అంటే పిల్లలు కూడా, మా మా ఊరు పిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా తినాలనే ఉత్సాహంతో వాళ్ళు చూడండి ఎంత ఎదురు ఎదురు చూపులు చూస్తున్నట్టు అండి.
మనోడు కవర్ చేయి. పిల్లలు తినండి రా. ఇంకో పిల్లలు ఇంగో ఒక్కొక్కటి తీసుకోండి.
పిల్లలు తిన్నారు. ఓకేనా,
ఓకే పిల్లలు, ఇదిగో పిల్లలు తీసుకోండి రా,
తీసుకోండి తినండి.
తినండి తినండి, టేస్ట్ చేయండి.
ఎలా ఉంది పిల్లలు?
బాగుంది.
చాలా బాగుందా?
చాలా.
నిజంగానా? ఈ పళ్ళు ఎవరు చేశారా? ఎవరు చేశారు?
ఇంకో పెట్టు.
దేవుడు చేశారా? దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెప్పాలా చెప్పకూడదా?
Thank you చెప్పాలి దేవుని.
Thank you God అనండి. Thank you God.
okay ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో సెట్ అదండి అదండి. మరి ఇలాగ పిల్లలతో కలిసి తింటున్నాం.
అందరు తినండి, గట్టిగా తిన్నా, ఆరోగ్యాన్ని మేలు చేసి తినండి అందరు కూడా.
మీ ప్రాంతంలో ఇవి కనుక మీకు దొరుకుతున్నట్లయితే తప్పకుండా ఓ పిడికెడైనా తినండి, తినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయి కాబట్టి తప్పకుండా తినడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను. మరి వీటిని మా కువి భాషలో అయితే వీటిని జాంబు అంటారండి. జాంబు, జాంబే కదా. మా కువి భాషలో అయితే వీటిని జాంబు అంటారు. మా ప్రాంతీయ భాషలో తెలుగు భాషలో అయితే వీటిని నేరేడుపళ్ళు అంటారు. మరి మీ ప్రాంతీయ భాషలో ఏమంటారో తప్పకుండా కామెంట్ సెషన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, స్వచ్ఛంగా స్వచ్ఛమైనది అనమాట. నేచురల్ fruits అనమాట ఇవి. నేచురల్ fruits ఇవి అనమాట ఇవి.
ఎలాగుంది నాలుక? పిల్లలు ఎదురా నాలుగు ఎట్టండి అందరూ
అందరు ఒకసారి చూపించండి, నాలుక చూపించండి
రంగు మా
అందరు ఒకసారి, ఒకసారి అందరు చూపించండి ఆ అనుకోండి.
ఓకే
అందరు అందరు చూపించండి, అలాగా చూపించండి. అమ్మా నాలుకంతా రంగు మారిపోయింది, బ్లాక్ కలర్లో ఉంది.
ఉండు ఫస్ట్ మా
మరి పడున్నా.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీడియో తింటే మరొక మంచి వీడియోతో మేము ముందుకు రాబోతున్నాం. అప్పటిదాకా బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.